పిల్లల గురించి చాలా చేశారు. మన స్కూల్స్ అవనివ్వండి, నాడు నేడు ద్వారా స్కూల్స్ మనకి ఎంత డెవలప్ అయ్యాయో తెలుసు. మనకి బెంచెస్ అవనివ్వండి, వాళ్ళకి ఫుడ్ కూడా చాలా న్యూట్రియంట్ ఫుడ్ తోటి వీక్ మనకి వీక్ మొత్తం కూడా ఏంటనేది ముందుగా ప్లాన్ తీసుకొని మనకి మంచిగా పిల్లలకి ఎడ్యుకేషన్ మనం మంచిగా ఇవ్వగలిగితే వాళ్ళు మంచి భవిష్యత్తు ఉంటుందని ఒక మంచి ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు వెళ్తున్నారు. అలాగే ఇంకా మనకి ఇంకా ఎడ్యుకేషన్లో ఇంకా ఇంకా టెక్నాలజీ పరంగా ఇంకా ముందుకు వెళ్ళాలని ఒక ఉద్దేశంతో మనకి లాస్ట్ ఇయర్ నుంచి ట్యాబ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుంది 8th class పిల్లలకి. సో ఈ ట్యాబ్స్ ఏంటంటే బైజూస్ కంటెంట్ ఉంటుంది. ఈ బైజూస్ కంటెంట్ అంటే మనం బయట కొనుక్కుంటే కనుక చాలా ఎక్కువ కాస్ట్తో ఉంటుంది. కానీ మనకి మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ట్యాబ్స్ ప్లస్ ఈ బైజూస్ కంటెంట్తో కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా బాగా చదువుకోవాలి, మీకు ఇంకా ఇంటి దగ్గర ఏమన్నా డౌట్స్ వస్తే ఈ ట్యాబ్స్లో చూసుకోవచ్చు. ప్రతి సబ్జెక్ట్ కూడా మీకు ఈ ట్యాబ్స్లో ఉంటుంది. అలాగే మనకి టోఫెల్ అంటే మనకి మేడం గారు చెప్పినట్టు ఇంటర్నేషనల్, మనం అబ్రాడ్ వెళ్ళినప్పుడు ఈ ఎగ్జామ్ ఉంటుంది. సో అంత మంచిగా మీరు షైన్ అవ్వాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు అనుకుంటున్నారు. సో ఏంటంటే పిల్లలు కూడా మంచిగా ఈ ట్యాబ్స్ ఏ పర్పస్తో అయితే మన గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చారో అదే పర్పస్తో మీరు యూజ్ చేయాలి. అలా మంచిగా మీరు బాగా చదువుకోవాలి. అలా ఇంగ్లీష్ అవనివ్వండి, మీకు ఇప్పుడు స్కూల్స్లో కూడా మీకు ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్తున్నారు. మనకి ఒక కార్పొరేట్ స్కూల్లో ఎలా అయితే చెప్తున్నారో అలా మన గవర్నమెంట్ స్కూల్లో కూడా చెప్తున్నారు. అలా స్కూల్స్ కూడా ఎంత మంచిగా డెవలప్ అయ్యాయి, మీకు ఇంత మంచిగా చేస్తున్నందుకు. సో మీరు కూడా అంతే శ్రద్ధతోటి చదువుకోవాలి. మీరు అంతే కష్టపడి చదువుకొని మీరు ఏదైతే ఆశిస్తున్నారో అవ్వాలని, అది అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పేరెంట్స్ కూడా మేము ఇంతమంది ఎందుకు ఇంత ఖచ్చితంగా మీకు ఎందుకు చెప్తున్నాం, మీరు దగ్గరుండి చూసుకోవాలని అంటే కొంతమంది ఏంటంటే బయటకు తీసుకెళ్ళి ఆ సాఫ్ట్వేర్ అనేది మార్చడం కూడా జరుగుతుంది. సో పేరెంట్స్ అందరూ కూడా మీరు ఇంటికి వచ్చాక ఆ పిల్లోడు ఆ ట్యాబ్తో ఏం చేస్తున్నాడు అనేది ఖచ్చితంగా కూడా మీరు గమనించాలి. గమనించి వాళ్ళు ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో మంచిగా ఈ ఉద్దేశం అంటే మనకి ఏ పర్పస్తో అయితే ఇస్తున్నామో ఆ పర్పస్ని మీరు మంచిగా నెరవేర్చాలి. అలాగే మంచిగా చదువుకొని ఇంకా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ జీవితంలో అది అంతవరకు ఎదగాలి. మీరైతే ఆ గోల్ని రీచ్ అవ్వాలని స్టూడెంట్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.